Welcome to home cooking TV. నేను గారెలు రెడీ చేస్తున్నానండి పౌర్ణమి కోసం గారెలు. 2 కప్స్ బెల్లం తీసుకున్నాను. అదే క్వాంటిటీ, అదే కప్తో 1 కప్పు వాటర్ తీసుకోవాలి. వాటర్లో బెల్లం వేయాలి. ఆ 2 కప్స్ బెల్లం తీసుకున్నాం కదా, ఆ 2 కప్స్ బెల్లం కరిగేంత వరకు దాన్ని కరగనివ్వాలి. మరీ ముదురు పాకం అవసరం లేదు, లేత పాకం అవసరం లేదు. జస్ట్ అట్లా స్వింగ్ అయితే అట్లా పాకం ఇట్లా తీగ సాగితే చాలు, అది మొత్తం కరిగేంత వరకు అలాగే ఉండాలి. దానికోసం పిండి నేను గోధుమ పిండి 2 కప్స్ తీసుకున్నాను. ఏ కప్ తీసుకున్నామో అదే కప్తో వాటర్, అదే కప్తో బెల్లం, అదే కప్తో పిండి. 2 కప్స్ గోధుమ పిండి, 1 కప్పు బియ్యం పిండి. ఇదంతా బాగా కరిగేంత వరకు ఉండాలి, అట్లా బుడగలు వచ్చేంత వరకు. కరిగిన తర్వాత కొద్దిగా అట్లా మనకు లేత పాకం జస్ట్ అట్లా తీగలా సాగితే చాలు. నేను మెజర్మెంట్స్ ఇది పిండి తీసుకున్నాను కదా, ఆ పిండి కరెక్ట్గా తీసుకోవాలి కొలత, లేదంటే మళ్ళీ పిండి లూజ్ అవుతే కష్టము చేయడానికి, డీప్ ఫ్రై చేసేటప్పుడు విరిగిపోతాయి. ఇంకోసం కరెక్ట్ క్వాంటిటీ 3 కప్స్ పిండి, 2 కప్స్ బెల్లం, 1 కప్పు వాటర్. ఏమన్నా డస్ట్ ఉంటుందేమో అని ఫిల్టర్ చేస్తున్నాను బెల్లంని. మనం ఫ్లేవర్ కోసం ఇలాచి కూడా వేసుకోవాలి. నీట్గా అంతా డస్ట్ అయిపోయిన తర్వాత ఇలాచి 1 టేబుల్ స్పూన్ ఇలాచి వేసాను. ఇలాచి వేసి నీట్గా అంతా కలిపేసాను. కలిపేసిన తర్వాత మనము ఆ పాకంలో మనం ఇప్పుడు పిండి వేస్తూ కలుపుతూ ఉండాలి. నీట్గా అంతా ఈక్వల్గా కలిసేలాగా కలుపుతూ ఉండాలి. అదే రోజు చేసుకోవచ్చు, లేదంటే నెక్స్ట్ డే అయినా చేసుకోవచ్చు గారెలు. కొద్దిగా నెయ్యి వేస్తూ అలా కలిపేస్తూ ఉండాలి, నీట్గా ఉంటుంది, మన చేతులకు అతుక్కోకుండా వస్తుందన్నమాట. ఒక 1 అవర్ అట్లా రెస్ట్ ఇచ్చి దాన్ని మళ్ళీ చేసేసుకోవచ్చు గారెలు వెంటనే. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను నేను. ఆయిల్ హీట్ ఎక్కాక ఇట్లా ఆయిల్ పేపర్ పైన సరే, మనం ఆయిల్ తీసుకున్న పేపర్ లేదంటే కవర్స్ అయినా సరే నీట్గా ప్రెస్ చేసుకొని, మన ప్రెషర్లో ప్రెస్ చేస్తే మరీ పల్చగా అయిపోతుంది కదండి, గట్టిగా అయిపోతాయి గారెలు. అలా కాకుండా మనం చేతితో ప్రెస్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తాయి. మేము పౌర్ణమి కేదారేశ్వర నోముల కోసం ఇలా తయారు చేసుకుంటాం అన్నమాట. చాలా బాగా వచ్చాయి, స్మూత్గా నీట్గా వచ్చాయి అన్నమాట. ఆయిల్ హీట్ ఎక్కితే త్వరగా అవుతాయి. ఫస్ట్ ఒకటి ట్రై చేశాను నేను, ఆయిల్ హీట్ ఎక్కిందని. అలా అన్నీ ప్రెస్ చేసుకొని అలా ఒక 3-4 ఒకేసారి వేసుకొని ప్రెస్ చేసుకుంటే మనము ఆయిల్ అంతా నీట్గా అవ్వాలంటే టిష్యూస్ వేసుకొని ఆయిల్ అంతా పీల్ చేసుకుంటుంది ఎక్స్ట్రా ఆయిల్. నీట్గా అలా ప్రెస్ చేసుకొని 2-3 ప్రెస్ చేసుకున్న తర్వాత ఒకటేసారి వేసుకున్నామంటే త్వరగా అయిపోతుంది. Thank you for watching. Try చేయండి.